ఔషధము లేదా అంటే ఉన్నారు, ఔషధం ఉన్నది, వైద్యులు కూడా ఉన్నారు. మరి ఎందుకు స్వస్థత కలగకపోవచ్చున్నది అని ప్రవక్త అడుగుతున్నాడు, దేవుడు కూడా అడుగుతున్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, మనము ఆధ్యాత్మిక జీవిత యాత్రలో సంపూర్ణులము కావడానికి, పరిశుద్ధులము కావడానికి, దేవుని పోలికలోకి చెక్కబడడానికి, దేవుని చిత్తమును మనము గ్రహించడానికి, దేవుని చిత్తాన్ని మనము నెరవేర్చే శక్తివంతులం కావడానికి అవసరమైన సరుకులు, సరంజామా అన్నీ దేవుడు ఏర్పాటు చేశాడు. మరి ఇంకనూ ఆశించిన ఫలితాలు ఎందుకు రావడం లేదు? అది ప్రశ్న. గిలాదులో గుగ్గిలముంది, ఔషధముంది, లేపనములున్నవి, వైద్యులున్నారు, కానీ స్వస్థత రావడం లేదు. ఎందుకు? దేవుడు మన కొరకు అన్ని ఏర్పాట్లు చేశాడు. మనము సంపూర్ణులం కావడానికి అవసరమైనటువంటి సకలమైనటువంటి ఏర్పాట్లు ప్రభు చేశాడు. ఎఫెసీ పత్రిక 4:13 చూడండి దయచేసి. ఎఫెసీ పత్రిక 4:13,
పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు
పరిశుద్ధులు ఏమగునట్లు?
సంపూర్ణులగునట్లు
సంపూర్ణులగునట్లు,
క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును
క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి పొందునట్లు, పరిచర్య ధర్మము జరుగునట్లు ఆయన కొంతమందిని అపోస్తలులుగాను,
పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తలులను గాను, కొందరిని ప్రవక్తలను గాను,
కొందరిని ప్రవక్తలుగాను,
కొందరిని సువార్తికులను గాను,
కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించాడు.
కొందరిని కాపర్లుగాను ఉపదేశకులుగాను నియమించెను.
వీళ్ళందరినీ ఎందుకు నియమించాడు చెప్పండి? ఎందుకు నియమించాడు? పరిశుద్ధులు ఏమగునట్లు? సంపూర్ణులగునట్లు. అంటే ఈ 4 లేక 5 విధాల సేవకుల పరిచర్యను మనం అంగీకరిస్తే, మనము లోబడి జీవిస్తే మనం తప్పకుండా ఏమవుతామన్నమాట? సంపూర్ణులమైపోతామన్నమాట. మనం సంపూర్ణులం కావడానికి దేవుడు అపోస్తలులు ఇచ్చాడు. మనం సంపూర్ణులం కావడానికి ప్రవక్తలను ఇచ్చాడు, సువార్తికులను ఇచ్చాడు, కాపరులు ఉపదేశకులను ఇచ్చాడు. To make you perfect.
ఈ ఐదుగురు సేవకులు తమ పరిచర్య జరిగించినప్పుడు సంఘము వారికి లోబడగలిగితే ఏమైపోతారన్నమాట? సంపూర్ణులైపోతారు. ప్రవక్తలు లేరా మరి? అపొస్తలులు లేరా? కాపరులు లేరా? ఉపదేశకులు లేరా? ఉన్నారు. మరి సంపూర్ణులు ఎందుకు కావడం లేదు ప్రజలు? అది ప్రశ్న. మీరే ఇంటికి వెళ్ళి ఆలోచించుకోండి, ధ్యానము చేయండి ఈ అంశాన్ని. మనలను పరిశుద్ధపరచడానికి అవసరమైన అన్ని సరంజామాలు ఆయన సిద్ధం చేశాడు. పరిశుద్ధపరచబడడానికి మొట్టమొదట ఏం చేశాడంటే తన రక్తమును కార్చాడు. కార్చాడా లేదా? యేసు తన రక్తమును కార్చాడు. ఎందుకు? యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. మనల్ని పవిత్రపరచడానికి యేసు రక్తాన్ని కార్చాడు. రెండవదిగా ఎఫెసీ పత్రిక 5:27 ప్రకారం వాక్యమును ఉదక స్నానము ద్వారా సంఘమును పవిత్రపరచుటకు ఆయన సంఘము కొరకు తన్ను తాను అర్పించుకొనెను. రక్తము ద్వారా మనల్ని ఏం చేస్తాడు ఆయన? పవిత్రపరుస్తాడు. వాక్యము ద్వారా ఏం చేస్తాడు? పవిత్రపరుస్తాడు. తర్వాత 2వ తెస్సలోనిక 2:13 ప్రకారం పరిశుద్ధాత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను అన్నాడు. ఏమండి? రక్తము ద్వారా, వాక్యము ద్వారా మరియు పరిశుద్ధాత్మ ద్వారా మనల్ని ఏం చేయాలి? దేవుడు ఏం చేస్తాడట? మరి ఇప్పుడు యేసయ్య రక్తం ఉందా లేదా? దేవుని వాక్యం ఉందా లేదా? పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడా లేదా? మరి ఎందుకు పరిశుద్ధులు కావట్లేదు? ఎందుకు స్వార్థము నశించట్లేదు? ఎందుకు అసూయ నశించడం లేదు? ఎందుకు మూర్ఖత్వము నశించడం లేదు? ఎందుకు హృదయ గర్వము నశించటం లేదు? ఎందుకు కలహాలు కొనసాగుతున్నాయి? ఎందుకు విభేదాలు కొనసాగుతున్నాయి? ఎందుకు ఒక పౌలు తయారు కావడం లేదు? డినామినేషన్స్ ఎన్నో ఉన్నాయి. అన్ని డినామినేషన్స్ మంచివే, ఎవరిని కాదనడం లేదు, ఎవరిని మనం తృణీకరించము. ముంగమూరు దేవదాసయ్య గారు నేర్పిన ఉపదేశంలో నేనున్నాను, నా శిష్యులున్నారు. ఏ వ్యక్తిని కానీ, ఏ మతమును కానీ, ఏ డినామినేషన్ కానీ మనము దూషించరాదు, ద్వేషించరాదు.
తెలియని విషయాలు దేవుణ్ణి అడిగి తెలుసుకోవాలి. అందరినీ మనం ప్రేమిస్తాం, గౌరవిస్తాం, చాలా సంతోషం. బైబిల్ మిషన్ చాలా గొప్ప సంస్థ. కానీ మరొక దేవదాసయ్య గారు ఏరి? డాక్టర్ మార్టిన్ లూథర్ చాలా గొప్ప సంస్కర్త. లూథరన్ చర్చెస్ ఉన్నాయి ప్రపంచం నిండా, ఆంగ్లికన్ చర్చెస్, వేలాది ఆంగ్లికన్ లూథరన్ చర్చెస్లో ఇంకొక్క మార్టిన్ లూథర్ ఏడి? జాన్ వెస్లీ గారు ప్రారంభించిన ఉద్యమం వేలాది మెథడిస్టు సంఘాలుగా విస్తరించింది. ఘనమైన డినామినేషన్ మెథడిస్ట్ సంస్థ, చాలా సంతోషం. కానీ ఇంకొక జాన్ వెస్లీ ఏడి? ఇంకొక జాన్ వెస్లీ, ఇంకొక మార్టిన్ లూథర్, ఇంకొక దేవదాసయ్య గారు. హెబ్రోన్ చాలా గొప్ప సంఘం, కానీ ఇంకొక భక్త్ సింగ్ గారు ఏది? భక్త్ సింగ్ గారు దేవుని దగ్గరికి వెళ్ళిపోయారు. Where is a second Bakht Singh? Indian Pentecostal Church of God, very powerful church. PM Samuel గారు దేవుని దగ్గరికి వెళ్ళిపోయారు. ఇంకొక శామ్యూల్ గారు ఏరి? చూస్తున్నారా? నాయకులు ఉన్నారు, కానీ సెకండ్ జనరేషన్లో మళ్ళీ ఆ అభిషేకము రిపీట్ కావడం లేదు. మోషేను దేవుడు పిలుచుకున్నాడు, యెహోషువ నిలబడ్డాడు. ఏలియాను తీసుకెళ్ళిపోయాడు, ఎలీషా నిలబడ్డాడు. ఈనాడు అన్ని డినామినేషన్స్లో నాయకత్వము కొరవడింది, అభిషేకము కరువైపోయింది, పేరే మిగిలింది. ఏ డినామినేషన్ అయినా కానివ్వండి, చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నట్టు. ఇవాళ Ranjith ఓఫీర్ గారంటే ఒక బిగ్ నేమ్, ఇష్టం లేని వాళ్ళు ఉంటే ఉండొచ్చు, కానీ మీకు తెలుసు, ఒక్క వ్యక్తిగా సేవ ప్రారంభించి 1400 సంఘాలు కట్టి సువార్త విరోధులకు తిరుగులేని సమాధానాలు ఇచ్చే వ్యక్తిగా నిలబడిపోయాను. ఎవరు కాదనలేరు. హైందవ క్రైస్తవ గ్రంథాన్ని ఇంతవరకు ఎవరు ఖండించలేకపోయారు. ఆ బుక్ ఒక్కటి చాలు, యుగాంతం బుక్ ఒక్కటి చాలు.
అనితర సాధ్యమైన పనులెన్నో దేవుడు నా ద్వారా జరిగించాడు. సంతోషమే. యేసయ్య వచ్చేదాకా ఉందామనే ఆశ నాకుంది, ఉంటాననే నమ్మకం కూడా ఉంది. ఇంతకుముందు సత్యవతమ్మ గారు నన్ను ఆశీర్వదించారు. అమ్మ నన్ను దీవించండి అని ఆమె చేతులు తీసి నేనే నా మీద పెట్టుకున్నా. మా అందరి కొరకు నువ్వు ఉండాలి నాయన, యేసయ్య రాకడ వరకు అని ఆశీర్వదించారు అమ్మగారు. కానీ ఒకవేళ దేవుడు నన్ను తీసుకుంటే ఇంకొక Ranjith ఓఫీర్ ఏడి? ప్రేమలో కానీ, క్షమాపణలో కానీ, ఒకరిని అర్థం చేసుకోవటంలో కానీ, సత్యము కొరకైన రోషము, ప్రేమ కలిగి సత్యము చెప్పే విధానములో కానీ ఇంకొక Ranjith ఓఫీర్ ఏడి కనిపించటం లేదు. నాయకుల పేర్లు ఉన్నాయి. ఆ నాయకుడు వెళ్ళిపోతే మళ్ళీ ఆ నాయకుడు అటువంటి వాడు ఇంకొకడు లేడు. ఎందుకు తయారు కావడం లేదనేది ప్రశ్న. ఇంత సిద్ధాంత బోధన విని వాక్య వ్యాఖ్యాన పద్ధతులు, బైబిల్ వ్యాఖ్యాన పద్ధతులు నేర్చుకొని, బైబిల్ మర్మాలు నేర్చుకొని, ఇంత మాదిరిని చూసి, ఏమండి, దాదాపు అర శతాబ్దం, దాదాపు 50 ఏళ్ళు నా జీవన పోరాటము, నేను పొందిన శ్రమలు, నేను సాధించిన విజయాలు కళ్ళారా చూసి ఒక్కడన్నా ఇంకొకడు తయారు కావడం లేదు. సర్కస్లో వాటిని చూసి సంతోషిస్తారు, బాగుంది బాగుందని ఇంటికి వెళ్ళిపోతారు. అలాగే మమ్మల్ని చూసి ఆనందిస్తున్నారు అంతే. బాగా చెబుతాడండి, కానీ ఆయనలాగా నేను ఉండాలి కావాలని అనుకున్నోడు నాకు ఒక్కడు కనపడలే. పోనీ నాలాగా కాకపోతే పోయారు, నేనంత గొప్పోడేం కాకపోవచ్చు. కొందరు భక్త్ సింగ్ గారు కండి, కొందరు భక్త సింగులు, కొందరు పిఎం సమూయేలు గారు, కొందరు దేవదాసయ్య గారు, అంతటి వారు కాకపోవచ్చు, సగమైనా కావాలి. దేవదాసయ్య గారంటే మహానుభావుడు, ఆధునిక ప్రవక్త, దేవునితో మాట్లాడేవాడు ఆయన. దేవభక్తిని నేర్పించాడు, ప్రార్థనని నేర్పించారు. అంతటి వారు మనం కాలేము. పోనీ సగమైనా కావాలి.
కొందరు దేవదాసయ్య గారిలో సగమైన ఎందుకు కావట్లేదు, భక్త సింగయ్య గారిలో సగమైన ఎందుకు కావట్లేదు? కూటాలైతే నడుస్తూ ఉన్నాయి. ఎక్కడ పిలిస్తే అక్కడికి వెళ్తున్నాం, ప్రసంగాలు చేస్తున్నాం, వెళ్ళిపోతున్నాం. ఒకవైపు వయసు మీద పడుతూ ఉంది, 67 సంవత్సరాలు ఇప్పుడు నాకు. ఒకవైపు క్యాన్సర్, దాంతో పోరాడుతున్నాం అన్ని విధాలుగా. ఒకవైపు షుగర్ అటాక్ అయింది, దాంతో పోరాడుతున్నాం. చేతగాకపోయినా, నీరసం ఉన్నా, నిద్ర, ఆహారం అన్ని నిర్లక్ష్యం చేసి ఏ మారుమూల గ్రామానికి, పల్లెకి ఎక్కడికైనా వెళ్తున్నాం. నేను మిమ్మల్ని అనటంలా, సార్వత్రిక క్రైస్తవ సమాజాన్ని అడుగుతున్నా. జమ్మూకి వెళ్ళాము, పంజాబ్కి వెళ్ళాము, నేపాల్కి వెళ్ళాము, బంగ్లాదేశ్కి వెళ్ళాము, శ్రీలంకకి వెళ్ళాము, సింగపూర్కి వెళ్ళాము, దుబాయ్కి వెళ్ళాము, మస్కత్కి వెళ్ళాం, సౌదీకి వెళ్ళాం, అమెరికాకి వెళ్ళాం. ప్రపంచ దేశాల్లో చాలా దేశాలకు వెళ్ళాం. ఇంకా వెళ్ళబోతున్నాం, ఇంకా వెళ్ళబోతున్నాం. ఆరోగ్యం నిర్లక్ష్యం చేసి, ఆహారము నిర్లక్ష్యం చేసి ఇంత కష్టపడుతున్నాం కదా, దేనికోసం? ఒక్క భక్త్ సింగ్ గారు తయారు కాలేదు, ఒక్క దేవదాసయ్య గారిలో సగమైనా తయారు కాలేదు, ఒక్క పిఎం సమూయేలు గారు తయారు కాలేదు, ఒక్క మార్టిన్ లూథర్ తయారు కాలేదు, ఒక్క జాన్ వెస్లీ తయారు కాలేదు. గిలాదులో గుగ్గిలము లేదా? అక్కడ ఏ వైద్యుడు లేడా అంటే ఉన్నాడు. వైద్యులున్నారు, ఔషధాలున్నాయి, వాక్య ఉదక స్నానం ఉంది, రక్త ప్రోక్షణ స్నానం ఉంది, పరిశుద్ధాత్మ అభిషేకం ఉన్నది, అగ్ని బాప్తిస్మం ఉన్నది. మనల్ని కాల్చటానికి, పుటం వేయడానికి, పరిశుద్ధపరచడానికి, మనల్ని సరైన రూపంలోకి చెక్కడానికి శిల్పకారుడు ఉన్నాడు, పరమశిల్పకారుడు, పరమ కుమ్మరివాడు ఉన్నాడు యేసయ్య. ఆయన దాసులు ఉన్నారు. 66 గ్రంథాల బైబిల్ ఉంది. లక్షల మందికి వాక్యం చెబుతున్నాం. నమ్మేవాళ్ళు కొందరు, విమర్శించే వాళ్ళు కొందరు. విమర్శకులంటే నాకేమి బాధ లేదు. యేసునే విమర్శించారు, ప్రవక్తలందరినీ విమర్శించారు కనుక నన్ను విమర్శిస్తారు, దాంట్లో ఇబ్బంది లేదు. విమర్శించే వాళ్ళు ఎలాగో విమర్శిస్తారు, మరి అభిమానించే వాళ్ళు కూడా ఒక మెట్టెందుకు ఎక్కడం లేదు? టైం పాస్కా? ఇది మొత్తం అందరినీ నేను అడుగుతున్న ప్రశ్న.
ప్రియులారా, భక్తి జీవితములో సీరియస్నెస్ లేదు. నా జనులకు స్వస్థత ఎందుకు కలగకపోవచ్చున్నది అంటే వైద్యుడు లేక కాదు, గుగ్గిలము లేక కాదు, అన్నీ ఉన్నాయి, కానీ మనలో సిద్ధ మనస్సు లేదు. అన్నీ ఉన్నాయి, కానీ మనలో ఆసక్తి లేదు. ఆసక్తి చల్లారిపోయింది. చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనినైనా శక్తి లోపం లేకుండా చేయమన్నాడు. ఆ పర్ఫెక్షనిజం లేదు. అంత మరి సీరియస్గా తీసుకోనక్కర్లేదు బ్రదర్. నన్ను మొదటి నుండి చాలామంది అన్న మాట ఇదే.